చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని కార్వేటి నగరం మండలంలో గంగాధర నెల్లూరు మండలంలోని తూగుండ్రం పంచాయతీలోని.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తుంగుండ్రం గ్రామంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సుమారు నాలుగు వందల మంది ప్రజలకు తెలుగు తమ్ముళ్లు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చేసిన సేవలతో పాటు తెలుగోడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి అతి తక్కువ కాలంలోనే పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయ్యి ప్రజలకు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి పేదవాడి బ్రతుకులో వెలుగులు నింపి పేదవాడి కోసం మరెన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి దేవుడినైన వ్యక్తినే అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో నందమూరి తారక రాముడి అంశానగ.
ఎన్టీఆర్ నాయకత్వం, ఎన్టీఆర్ నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 నారా నారా chandrababu naidu నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా chandrababu naidu గారి నాయకత్వం.
న్యాయమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున న్యాయమంటూ ఇచ్చినాడు ఇరవై వేలు. పేదవాడి.
తెలుగుదేశం, తెలుగుదేశం, naralokesh గారి నాయకత్వం, naralokesh గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు కార్వేటి నగర మండల హెడ్ క్వార్టర్లో ఘనంగా అతనికి నివాళులు అర్పించి, అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం కూడా ప్రతి ఒక్కరికి అన్నదానం చేయాలనే ఆలోచనతో కూడు గుడ్డ నీడ అనే నినాదంతో వచ్చినటువంటి నందమూరి తారక రామారావుకి అందరూ కూడా ఘన నివాళులు అర్పిస్తూ, ఈ రోజు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అనే నినాదంతో వచ్చినటువంటి నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీని నారా chandrababu naidu గారు కూడా అదే ఒరవడిని కొనసాగిస్తూ ఈ రోజు పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే ఇరవై నాలుగులో కూడా అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించారు.